ఈ దేశంలో వేళ్ళూనుకుపోయినటువంటి కులోన్మాదం మరొక్కసారి పెచ్చుమీరినటువంటి సందర్భం. ఇవాళ భారత రాజ్యాంగ వ్యవస్థలో అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి జస్టిస్ గవాయ్ మీద RSS పడగ విప్పినటువంటి సందర్భం. మనువాదం భావజాలం పేరుతో, సనాతన ధర్మం పేరుతో ఈరోజు జస్టిస్ గవాయ్ గారి మీద చేసినటువంటి దాడి భారత రాజ్యాంగ వ్యవస్థ మీద, భారత రాజ్యాంగం మీద చేసినటువంటి దాడిగా ఎన్ఎస్యుఐ భావిస్తూ ఉంది. ఇవాళ భారత రాజ్యాంగ వ్యవస్థలో అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి జస్టిస్ గవాయ్ మీద RSS పడగ విప్పినటువంటి సందర్భం. మనువాదం భావజాలం పేరుతో, సనాతన ధర్మం పేరుతో ఈరోజు జస్టిస్ గవాయ్ గారి మీద చేసినటువంటి దాడి భారత రాజ్యాంగ వ్యవస్థ మీద, భారత రాజ్యాంగం మీద చేసినటువంటి దాడిగా ఎన్ఎస్యుఐ భావిస్తూ ఉంది.